హాయ్, అస్సలాము అలైకుం. ఈరోజు పచ్చి చెనిగ్గింజలు గురుగాకు పులగూర. ఫస్ట్ కొద్దిగా నూనె. ఇప్పుడు ఆ నూనె కాగింది. విత్తనాలు తీయేసిన ఒట్టిమిరపకాయలు, ఇవైతే బాగుంటాయి. విత్తనాలు తీయేస్తే కమ్మగా ఉంటుంది గురుగాకు పచ్చెనిగ్గింజలు పులగూర. ఎర్రగడ్డ, అర్ధం ఎర్రగడ్డ, మళ్ళా తెల్లగడ్డ కొంచెం. ఇదేమి ఎక్కువగా ఏగనవసరం లే. టమాటా ఫుల్ చాలా కొన్ని ఎక్కువగానే టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా టమాటాలు బాగా ఎగిపోయినాయి. కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, శనగ్గింజలు, పచ్చి శనగ్గింజలు కూడా కొన్ని వేయాల. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పచ్చి శనగ్గింజలు. ఒకలా ఉండు ఉండు. దీంట్లోనే కొంచెం చింతపండు కడిగి నానబెట్టుకోండి. కొంచెం కొత్తిమీర, పసుపు పొడి కావాల్సినంత, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా, కొంచెం ఉప్పు కూడా తగినంత. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టుకోవాలి ఇట్లా కిందది పైకి, పైది కిందికి వచ్చేలాగా. ఇప్పుడు బాగా ఇట్లా కలబెట్టుకున్న తర్వాత కిందిది పైకి బాగా వచ్చేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి.
మా ఆటో వచ్చింది.
ఇప్పుడు ఇంకా ఇంకా ఒక గ్లాస్ పోసిన ఇంకా కూడా మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలా. కుక్కర్కి కూడా వేసుకోవచ్చు, నాకు అంత ఇష్టం ఉండదు కుక్కర్లో, టేస్ట్ తక్కువ వచ్చేస్తుంది అని నేను ఇట్లే ఉడకబెట్టుకుంటా, బాగుంటుందని. ఇట్లే మీరు కూడా ఉడకబెట్టుకోండి ఓపిక ఉంటే. గురుగాకు పులగూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దుద్దుకొని తిరగబాత పెట్టుకున్నాం. ఇప్పుడు గురుగాకు పులగూర దుద్దేసిన. ఇప్పుడు పులగూర దుద్దుకునేసిన తిరగబాత పెట్టుకోవాలి ఇంకా. ఇప్పుడు నూనె కాగిపోయింది. జీలకర్ర, సాసవలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా కలబెట్టుకోవాలి. దుద్దిన పులగూరలో కొన్ని చెనిగ్గింజలు పక్కన ఉడికిపోయినవి తీసి పెట్టుకొని అవి ఇప్పుడు కలేసుకోవాలి పులగూరలోకి. ఇవి నంజుకునేదానికి చాలా బాగుంటాయి. గురుగాకు పులగూర తిరగబాత అయిపోయి.
రే ఉండరా, రే ఉండరా, రే వస్తుందిరా.
టేస్టీ టేస్టీ గురుగాకు పులగూర రెడీ అయిపోయింది. ఈ పులగూర ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సాజిదా ఆల్ వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.